Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ చక్కటి సమయములో చిన్న ఉపమానాన్ని మనము తెలుసుకుందాం. ఒక రోజంట ఒక తోట, ఆ తోటను సేద్యపరుస్తున్నటువంటి తోటమాలిపై కోపం వచ్చిందంట. ఎవరి మీద? ఆ తోటను సేద్యపరుస్తున్నటువంటి తోటమాలి మీద కోపం వచ్చిందంట. తోటమాలి, తోటమాలి, నువ్వు ఏమనుకుంటున్నావో ఏమో కానీ ఎప్పటికప్పుడు నువ్వు నన్ను సరిచేస్తున్నావని, ఎప్పటికప్పుడు నన్ను నువ్వు చూసుకుంటున్నావని, ఎప్పటికప్పుడు ఈ తోటలో పెరుగుతున్నటువంటి పిచ్చి మొక్కలన్నీ కూడా కోచేస్తున్నావని, నువ్వు నాకు చాలా అవసరమని, నువ్వు లేకపోతే నేను ఇంత పచ్చగా ఉండలేనని అని నువ్వు అనుకుంటున్నావు. నిజానికి నువ్వు నాకు అవసరమే లేదు. ఇక నుంచి నీ దారి నువ్వు చూసుకో. నువ్వు లేకపోయినా కూడా నేను పెరగగలను, నువ్వు లేకపోయినా కూడా నేను ఎదగగలను అని చెప్పి తోటమాలిని నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అని పంపించేసి పంపించేసిందంట తోటమాలి తోట. అయితే ఆ తోటమాలి అంటాడు, సరే ఈరోజు నేను నీకు అవసరం లేకపోవచ్చేమో, కానీ నేను ఏ రోజైనా నీకు ఖచ్చితంగా అవసరం పడతా. ఈరోజు ఏదో నీ మనసులో ఏదో పెట్టుకొని ఈరోజు ఈ కలిగి ఉన్నటువంటి ఆకర్షణను బట్టి, పచ్చదనాన్ని బట్టి నువ్వు నన్ను వద్దనుకోవచ్చు, నేను నీకు అక్కర్లేకపోవచ్చు, కానీ నేనైతే నీకు ఏదో ఒక రోజు అవసరమే. ఒకవేళ నా అవసరం వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా చెప్పు, నేను నీ యొద్దకు వస్తానని తోటమాలి చెప్పి వెళ్ళిపోయినాడంట. ఆ తోట ఆ తోట అన్నదట, నీ అవసరం నాకేం అవసరం రాదు, ఇంకా పోవచ్చు, నువ్వు వెళ్ళిపోవచ్చు అని తోటమాలిని పంపించిందంట. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఆ తోటమాలికి తోటమాలి లేడు. ఇప్పుడు ఆ తోటకి తోటమాలి లేడు. ఇప్పుడు ఆ తోటకు తోటమాలి ఎప్పుడైతే లేకుండా పోయాడో ఆ తోట అంతా కూడా కలుపు మొక్కలు పెరిగిపోతూ ఉన్నాయి, పిచ్చి పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. ఎప్పుడైతే తోటమాలి ఆ తోటను విడిచి వెళ్ళిపోయాడో, ఎప్పుడైతే ఎప్పటికప్పుడు ఆ తోటమాలే ఆ తోటలో ఉన్నటువంటి పిచ్చి మొక్కలను, కలుపు మొక్కలను తీసివేస్తూ చక్కగా చెక్కుతూ సేద్యపరుస్తూ వచ్చాడో అంతవరకు తోట బాగానే ఉండేది. కానీ తోటమాలిని ఎప్పుడైతే వద్దనుకున్నదో వెంటనే ఆ తోటమాలి లేనందువలన ఆ తోటలోనికి అన్ని పిచ్చి మొక్కలు, పిచ్చి చెట్లు, కలుపు మొక్కలు, నానా విధములైనటువంటివన్నీ కూడా పెరిగిపోతున్నాయి. ఎప్పుడైతే ఆ తోట అంతా ఆ పిచ్చి మొక్కలతోనూ కలుపు మొక్కలతో పెరిగిపోయిందో ఆ తోటలోనికి పాములు రావడానికి ప్రయత్నం చేస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, ఎలుకలు వస్తున్నాయి, పందికొక్కులన్నీ వచ్చేస్తున్నాయి. ఇవన్నీ రావటం మొదలుపెట్టేసింది ఆ తోటలోనికి. అంతకు ముందేమో తోటమాలి ఉన్నప్పుడైతే ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో ఆనందంగా, ఎంతో అందంగా ఉన్న తోటలోనికి ప్రజలందరూ వచ్చి ఆ తోట యొక్క అందాన్ని, ఆ తోట యొక్క ఆనందాన్ని ఆస్వాదించేవాళ్ళు. అయ్యో తోట ఎంత బాగుంది, తోట ఎంత చక్కగా ఉంది, చుట్టానికి బాగా వికసించింది, చుట్టానికి చాలా అందంగా ఉంది అని మనుషులు కూడా అప్పుడు ఇష్టపడేవారు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ తోటలోనికి ఆ కలుపు మొక్కలు అవన్నీ కూడా వచ్చేసాయో, పెరిగేసి ఆ పాములు, తేళ్ళు, చెరువులన్నీ, విష పురుగులన్నీ కూడా చేరిపోయాయో, ఇక మనుషులు ఆ తోటలోనికి వెళ్ళటం కాదు కదా, ఆ తోట వైపు పోవాలన్నా కూడా భయపడుతున్నారు. ఎందుకని? ఇప్పుడు తోటమాలి లేకపోయేసరికి ఆ తోట కాస్త కొన్ని రోజులకు ఏ విధంగా మారిపోయిందంటే ఒక అడవిలాగా మారిపోయింది. అది తోట లే తోటమాలి లేకపోయేసరికి ఆ తోటకి అది ఒక అడవిలాగా మారిపోయింది. పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయాయి, చెత్త చెత్తగా పెరిగిపోయాయి. తోట కాస్త అడవిగా మారిపోయింది. ఓ సంగతి మీకు తెలుసునేమో లేదు కానీ, తోటకు తోటమాలి అవస అవసరమే, కానీ అడవికి సేద్యపరచడానికి ఎవడు అవసరం లేదు. దానికి ఎవరు కూడా ఉండరు కూడా. అది అడవి. అడవి అంటే అస్తవ్యస్తంగా పెరిగిపోతుంది. అడవి అంటే ఎలా పడితే అలా పెరిగిపోద్ది. దాన్ని సాగు చేసేవాడు ఉండడు, దాన్ని చక్కబెట్టేవాడు ఉండడు, దాన్ని చక్కగా పెంచేవాడు ఉండడు. ఎందుకంటే అడవి అంటే ఎలా పడితే అలా పెరిగేది కాబట్టి దానికి సేద్యపరచటానికి ఎవ్వరు అవసరమే లేదు. గమనించండి, తోటమాలి లేకపోయేసరికి ఆ తోట కాస్త అస్తవ్యస్తంగా పెరిగిపోయి అడవిలాగా మారిపోయిందంట. నేనేమంటున్నానంటే, ఈ రోజుల్లో కుటుంబాలలో కానీ, ఆత్మీయులలో కానీ, వ్యక్తిత్వాలలో కానీ చక్కబెట్టేవాడు లేకపోతే, సరిచేసేవాడు లేకపోతే, శుద్ధి చేసేవాడు లేకపోతే, గద్దించేవాడు లేకపోతే, ఫలపరిచేవాడు లేకపోతే, ఆలోచన చెప్పేవాడు లేకపోతే, కొంతమంది ఆలోచనలు ఎలా పడితే అలా ఉంటాయి. వారి ప్రవర్తన ఎలా పడితే అలా ఉంటుంది, వారి మాట తీరు ఎలా పడితే అలా ఉంటుంది, వారి కోరికలు ఎలా పడితే అలా వచ్చేస్తూ ఉంటాయి. ఒక క్రమం ఉండదు, ఒక పద్ధతి ఉండదు, ఒక పరిశుద్ధమైన జీవితం ఉండదు. అలాంటి వారి జీవితము అడవిలాగా మారిపోద్ది.
మనుషులకు లోబడరు, తల్లికి తండ్రికి లోబడరు, సంఘానికి సంఘ కాపరికి లోబడరు, దేవునికి భయపడరు.
ఎవరైతే మంచికి చెప్తారో వారి మీదకి తిరగబడతారు, చెడు అలవాట్లకు అలవాటు పడిపోతారు. ఎవరు వీళ్ళు? ఎలా పడితే అలా పెరిగేటువంటి అడవి లాంటి వాళ్ళు. హల్లెలూయా. ఎంతో అద్భుతంగా అనేక మందిని ఆహ్లాదకరంగా సంతోషపెట్టేటువంటి ఆ తోట ఇప్పుడు అడవిలాగా మారిపోయింది. కారణం ఏంటి తెలుసండి? ఆ తోటకి తోటమాలి లేనందువల్లన.
పిచ్చి మొక్కలు వస్తూ ఉన్నప్పుడు వాటిని కట్ చేసేవాడు ఎవరు? కలుపు మొక్కలు పెరుగుతున్నప్పుడు వాటిని తొలగించేవారు ఎవరు? ఆ పాములు, తేళ్ళు, ఆ ఎలకలు లోపలికి రాకుండా వాటిని ఆపేది ఎవరు? ఏమండి, ఇదంతా గమనించినటువంటి ఆ తోట, ఆ తోటకు అర్థమైపోయింది. ఏమని? ఒకప్పుడు నాకు తోటమాలి ఉండేవాడు. ఎప్పుడైతే నాకు తోటమాలి నాతో ఉన్నాడో, నాకు తోడుగున్నాడో, నేను ఎలా ఉండేదాన్ని, నా గురించి ఎలా మాట్లాడుకునేవారు, ఎంత అందంగా ఉండేదాన్ని, అనేక మందికి సంతోషాన్ని పెట్టేవాడిని పెట్టేదాన్ని సంతోషాన్ని పంచిపెట్టేదాన్ని. ఈ తోటలేక అనేక మంది వాళ్ళు వచ్చి చక్కగా కూర్చొని మాట్లాడేటువంటి వాళ్ళు, ఆనందించే వాళ్ళు, నన్ను చూపార చూసేవాళ్ళు. కానీ ఈరోజు నా కనుచూపు తారలో ఎవ్వరూ కనిపించడం వల్ల మనిషి అనేటువంటి వాడే కనిపించటం లేదు. నా దగ్గరికి ఎవరూ రావటం లేదు. కారణం, తోటమాలి నాకు లేనందువలన. తోటమాలి నన్ను ఎప్పుడైతే విడిచేశాడో అప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చింది అని తోట గ్రహించుకుంది. సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో నిన్ను నన్ను సృష్టించిన నీ జీవితానికి అర్థం ఇవ్వగలిగిన, నీ బ్రతుకును ఆశీర్వాదకరంగా మార్చగలిగిన, నీ శరీరానికి ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన, నిన్ను సృష్టించిన దేవుడు నీకు తోడుగా లేకపోతే, నువ్వు తప్పు చేస్తా ఉన్నప్పుడు అది తప్పని, నువ్వు తప్పు మాట్లాడుతున్నప్పుడు అది తప్పని నీకు చెప్పేవాడికి లేకపోతే అడవిలాగా మారిపోతా. నీ జీవితాన్ని
అడవిలాగా మార్చేసుకుంటావు. నీ కుటుంబాన్ని అడవిలాగా మార్చేసుకుంటావు. నువ్వు గద్దింపుకు లోబడలేకపోతే సరిచేసేవాడి మీద నీవు
ఏమండి, సరిచేసేవాడు లేకపోతే నీకు నీ జీవితంలోనికి పిచ్చి పిచ్చి కోరికలు వచ్చేస్తాయి, పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచన ఆశలు వచ్చేస్తాయి. నీ వచ్చి నీ శరీరాన్ని పాడు చేస్తాయి, నీ హృదయాన్ని పాడు చేస్తాయి, నీ కుటుంబాన్ని పాడు చేస్తాయి, నీ బిడ్డల జీవితాలను పాడు చేస్తాయి. సహోదరి సహోదరుడా, తల్లిదండ్రులారా, నీ కుటుంబం ఒక తోట లాంటిది, నీ హృదయం ఒక తోట లాంటిది.
ఆ తోటకు తోటమాలి అవసరం.
ఆ తోటమాలి నజరేయుడైన యేసుక్రీస్తుల వారి రోజు
నీ కుటుంబానికే కాదు, నీ హృదయానికే కాదు, ఈ ప్రాంతానికే కాదు, సార్వత్రికమైన ప్రపంచానికి తోటమాలి అవసరం.
ఆ తోట గమనించేసి ఆలోచన చేసి ఏమండి, తోటమాలికి ఆహ్వానం పంపించింది. పంపించి, తోటమాలి నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోయేసరికి నా జీవితం, నా తో ఈ ఈ తోటంతా కూడా అస్తవ్యస్తమైపోయింది, పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అని తోటమాలికి కబురు పెట్టిందంట. సహోదరి సహోదరుడా, ఒకవేళ దేవుణ్ణి త్రోసివేసుకొని, దేవుణ్ణి విడిచిపెట్టేసి, దేవుడు వద్దనుకొని వెళ్ళిపోయి అస్తవ్యస్తమైన కష్టాలలో పడిపోయి,
నలిగిపోయి, విరిగిపోయి, తృణీకరించబడి త్రోసివేయబడినట్టయితే.